హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం తాజాగా మహిళల కోసం అద్భుతమైన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో మహిళలకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ పథకం మహిళలకు ముఖ్యంగా ఆర్థిక సహాయము, స్వావలంబన అందించే విధంగా రూపొందించబడింది. ఈ పథకం ప్రతి మహిళలకు తన కాళ్ళపై నిలబడేందుకు సహాయం చేస్తుంది. సాధారణంగా వ్యాపారం మొదలుపెట్టేందుకు రుణాలు తీసుకోవాలి. కానీ అధిక వడ్డీలు భారంగా మారుతుంటాయి. అలాంటి పరిస్థితులలో మహిళల కోసం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం లఖ్పతి దీదీ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం మహిళలను లక్షాధికారులుగా మార్చే లక్ష్యంతో రూపొందించబడింది. ఈ పథకంలో అర్హత ఉన్న మహిళలకు 5 లక్షల వరకు రుణం ఎలాంటి వడ్డీ లేకుండా అందుతుంది. అంటే వడ్డీని ఎప్పటికీ చెల్లించాల్సిన అవసరం లేదు. నిర్ణీత కాలంలో రుణాన్ని తిరిగి చెల్లిస్తే సరిపోతుంది. ఈ పథకం మహిళలకు స్వయంగా వ్యాపారం ప్రారంభించడానికి ఆర్థిక సహకారం అందిస్తుంది. అలాగే మహిళల స్కిల్స్ పెంపొందించే శిక్షణ కార్యక్రమాలు కూడా ఈ పథకంలో భాగంగా ఉన్నాయి. వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చి మహిళలు వ్యాపారంలో నిలదొక్కునేందుకు వారికి అండగా నిలుస్తుంది. ఈ శిక్షణ కార్యక్రమాలు మహిళా స్వయం సహాయక గ్రూపుల ద్వారా నిర్వహించబడతాయి. 2023 ఆగస్టులో ప్రారంభమైన ఈ పథకం ఇప్పటి వరకు 1 కోటి మంది మహిళలకు లబ్ధి అందించింది. మొదట 2 కోట్ల మందిని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ పథకం పెద్ద పాపులారిటీని సొంతం చేసుకోవడంతో 3 కోట్ల మందికి విస్తరించింది. ఈ పథకం ప్రధాన ఉద్దేశం మహిళలకు అవసరమైన శిక్షణ అందించి వారిని వ్యాపారంలో నిలదొక్కునేలా చేయడం. వ్యాపారం ప్రారంభించడానికి అవసరమైన రుణం కోసం కావలసిన అన్ని డాక్యుమెంట్లు స్థానిక సెల్ఫ్ హెల్ప్ గ్రూపు ఆఫీస్లో సమర్పించాల్సి ఉంటుంది. కావలసిన డాక్యుమెంట్లలో Aadhaar card, PAN card, income proof, bank passbook తప్పనిసరిగా ఉండాలి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.